రండి, పట్టుకోండి రండి, రండి, డాడీ రండి. పట్టుకోండి అందరు, అయిపోతుంది. Hello, how are you? Nice. Oh, yes, I already doing science project. Super. You all are English medium. Are you excited? Great.
Good.
Wow. You are already speaking good English. Yes. Thank you. How many projects you have done? One. Are you excited to do more now?
Now we have, now we have a bigger lab and all the facilities.
గారు కొంతమంది తెలుసు, అందరికీ తెలియదు. మీరు స్పాన్సర్ చేసిన
Thank you. నమస్తే అండి, నా పేరు వంశీరెడ్డి కంచరకుంట్ల. నేను మేము యుఎస్ అంటే మేము ఇక్కడనే పుట్టి పెరిగింది, బట్ ఇక్కడ ఉండేది సియాటల్ వాషింగ్టన్లో ఇప్పుడు ఉండేది. సో ఇప్పుడు మేము అక్కడ నుంచి వెళ్ళి వాషింగ్టన్ తెలంగాణ అసోసియేషన్ ఒక స్వచ్ఛంద సంస్థ, నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్. దానికి ప్రెసిడెంట్ సందీప్ భూషణం గారు ఉన్నారు. అట్లనే ఇక్కడ మైక్రోసాఫ్ట్లో పనిచేసే సీనియర్ డైరెక్టర్ మన పవన్ శీలం గారు, మన తను కూడా బోర్డు మెంబర్ లాగా ఉన్నారు. అలానే మనకు శ్రీధర్ గూడా గారు, తను ఇప్పుడు అడాప్ట్ విలేజ్ ప్రోగ్రామ్కి డైరెక్టర్గా ఉన్నారు.
వాళ్ళ ఫాదర్ వెంకటేశ్వర రెడ్డి కూడా గారు ఇక్కడే ఉన్నారు. అండ్ విద్యాసాగర్ రెడ్డి గారు, గంటా గారు ఇక్కడే ఉన్నారు. అండ్ హెడ్ మాస్టర్ గారు జీవి రామారావు గారు, అండ్ then మా ఫాదర్ మురళీధర్ రెడ్డి గారు, కంచరకుంట్ల మురళీధర్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు. అండ్ then ఇక్కడ హెడ్ మాస్టర్ రామారావు గారి ప్రోత్సాహంతో and then science teacher Ramadevi గారు and then entire science faculty వాళ్ళు మా సంస్థకు రీచ్ అయినప్పుడు, శ్రీధర్ గారికి సందీప్ భూషణ్ గారికి రీచ్ అయినప్పుడు ఏంటంటే మన సైన్స్ ల్యాబ్కి పరికరాలు కావాలి అని అంటే వాషింగ్టన్ తెలంగాణ అసోసియేషన్ నుంచి వెళ్ళి మనం డొనేట్ చేయడం జరిగింది. సో లక్కీలీ ఏమైందంటే జనరల్గా మేము ఈవెంట్ అనేది ప్లాన్ కాదు, కానీ మేము ఏంటంటే ఈ టైంకి నేను కానీ పవన్ గారు కానీ ఇద్దరం ఇక్కడ ఉండడము అండ్ రామారావు గారు అండ్ రమా గారు ఇద్దరు కలిసి మమ్మల్ని ఇన్వైట్ చేయడం ఈ స్కూల్కి ఆనందంగా ఉంది. మేము కూడా ఇక్కడనే పుట్టి పెరిగినాం, ఇక్కడనే మర్కజ్ హై స్కూల్, ఇక్కడ బొమ్మల యాప్ చెట్టు ఇవన్నీ తిరిగేటోళ్ళము, చౌరస్తా ఇదంతా. ఇక్కడ నుంచి అమెరికాకి పోయి నేను మా మా IT company కూడా మడికొండలో పెట్టిన మన క్వాడ్రంట్ టెక్నాలజీస్ అని ఆల్మోస్ట్ ఇక్కడ రెండు వందల మంది పనిచేస్తాను ఇప్పుడు. బట్ నేను ఇక్కడ చూస్తే పిల్లలు మంచిగా ఇంగ్లీష్లో మాట్లాడుతాను. అండ్ then మేము చేసిన చిన్న ఉడతా భక్తి సహాయం పిల్లలకు హెల్ప్ అవుతుందని. ఇక్కడ చూస్తే సైంటిస్ట్ల ఫోటోలు చాలా ఉన్నాయి, మాకు కూడా సగం మంది తెలియదు. పిల్లలు ఇప్పటి నుంచేలే ఆరో తరగతి నుంచేలే ఇంతమంది సైంటిస్టుల గురించి వింటున్నారంటే క్రెడిట్ అంతా టీచర్ you know Ramadevi గారు, వాళ్ళ ఫ్యాకల్టీ, సైన్స్ ఫ్యాకల్టీ అంతా అండ్ హెడ్ మాస్టర్ రామారావు గారి వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. అండ్ ఇట్లాంటి మన టీచర్స్ ఉండడము ఈ పిల్లల అదృష్టం కూడా, ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చే దాంతోనే కాకుండా స్వచ్ఛంద సంస్థలకు రీచ్ అవుతాయి, ఇట్లా హెల్ప్ చేసి పిల్లలకి గ్రోత్కి సహాయపడుతున్నారు. అది thank you very much. Me you know కార్య మీ అధ్యాపక బృందానికి అందరికీ thanks చెప్తున్నాము. అలానే ఇప్పుడు మా బోర్డు మెంబరు పవన్ శీలం గారు కూడా వచ్చి టైం స్పెండ్ చేసినందుకు thank you అని చెప్తున్నాము. మా బ్యాక్ ఇన్ మా president Washington Telangana association president Sandeep Bhushan గారు, ఎంటైర్ కార్యవర్గ సభ్యులు అండ్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ అందరూ దీనికి సహాయపడ్డారు. ఇది ఒకటే కాదు, మేము మల్టిపుల్ విలేజెస్లలో అడాప్ట్ విలేజ్ ప్రోగ్రామ్ కింద ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క యాక్టివిటీ చేస్తూ ఉంటాము. మనం లాస్ట్ టైం కూడా ఇక్కడ మల్టిపుల్ యాక్టివిటీ చేసినాము, ఇంపాక్ట్ సెషన్ చేసినాము. మా ఫాదర్ మురళీధర్ రెడ్డి గారు ఇంపాక్ట్ సెషన్ అని చెప్పేసి చేశారు. అలానే మనకు స్కూల్కి వాటర్ ప్లాంట్స్ ఇవ్వడం కానీ బ్యాగ్స్ ఇవ్వడం కానీ అట్లానే చేసాము. So will continue doing it. మేము అంటే మా ప్లేస్ ఇక్కడ నుంచి వచ్చినాం కాబట్టి మా చేతనైన సహాయం చేస్తూనే ఉంటాము. It's like giving back to the community. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you very much.
గర్వించదగినటువంటి పౌరులుగా ఎదిగినప్పుడు నిజంగా తల్లిదండ్రులు చాలా సంతోషిస్తారు అని పెద్దలు చెప్పారు. ఆ మాటను నిజం చేస్తూ శ్రీ కంచరకుంట్ల వంశీరెడ్డి గారు ఇక్కడే విద్యాభ్యాసం చేసి మన దేశాన్ని మర్చిపోకుండా ఇక్కడ కూడా కంపెనీస్ పెట్టి అక్కడ ఉద్యోగాల కల్పన చేస్తూ ఇటు మన భారతదేశంలో కూడా తన పుట్టినటువంటి గడ్డపై కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. దాన్ని చూసి నిజంగా ఈ తల్లిదండ్రులు ఎంతగా ఆనందిస్తారో మనం రిటైర్డ్ డైరెక్టర్ గారు శ్రీ వెంకటేశ్వర రెడ్డి గారు, శ్రీమతి అనిత గారు, వారిని కూడా ఉపాధ్యాయ బృందం వేదికపై ఉన్నటువంటి పెద్దలు సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అటువంటి అవసరాలను తీరుస్తూ వాటా యొక్క ప్రత్యేకతను చాటుతూ భాగస్వామ్యంలో భాగస్వామ్యం పంచుకుంటున్నారు. అలాంటి శ్రీధర్ రెడ్డి గారి పేరెంట్స్కు జరుగుతున్నటువంటి సత్కారం ఒక్కో వారికి మన అభినందనలు అందజేద్దాం. రెడ్డి గారు స్టేషన్ ద్వారా మన పాఠశాల అంటే మీ అందరి ఉపయోగాలకు చేయడానికి పరికరాలను అందజేసినటువంటి దాత మన పాఠశాలను శ్యామ్ సుందర్ రెడ్డి గారు అలాగే రమాదేవి మేడం గారుల ప్రోద్బలంతో మన పాఠశాలను ఎంపిక చేసుకొని నేషనల్ సైన్స్ డే రోజు ఆ పరికరాలను మనకు అందజేశారు. వారికి ఇట్లాంటి సామాజిక సేవా కార్యక్రమాలలో కూడా పాల్గొనడం చేయడం అనేటువంటిది నిజంగా గర్వించదగినటువంటి విషయం. కావాలంటే చాలామంది అవసరం ఉంటుంది, చాలామంది సహకారం అవసరం ఉంటుంది. అందాలి అనుకున్నప్పుడు దానికి సైన్యం అవసరం ఉంటుంది, స్వచ్ఛందంగా పనిచేసేటువంటి సైనికులు అవసరం ఉంటుంది. అట్లాంటి సైనికుడు మన మధుకర్ రెడ్డి గారు. వారిని కూడా ఈ సందర్భంగా మనం గౌరవించుకోవడం నిజంగా మనల్ని
నేషనల్ సైన్స్ డే శుభాకాంక్షలు అందరికీ. మర్కజీ ఉన్నత పాఠశాల అంటే అది పది పాఠశాలలకి సమానం. వారు చేసినటువంటి సేవ, వాషింగ్టన్ తెలంగాణ సంస్థ వారు చేసినటువంటి శ్రీధర్ రెడ్డి గారు కానీ వంశీధర్ రెడ్డి గారు కానీ చేసిన సహాయం ఏదైతే ఉందో అది చిన్నది కాదు, ఒక బడికి ఇచ్చింది కాదు. వెయ్యి మంది పిల్లలు చదివేటువంటి బడి పది పాఠశాలలకు సమానం, పది ఊర్లకు ఇచ్చినట్లే ఇది. సో ఖచ్చితంగా ఈ పిల్లల యొక్క సామర్థ్యాలు వెలుగులోకి రావడానికి సైన్స్ పరికరాలు చాలా అవసరము. వాటి అవసరం ఏంటనేది వారు గుర్తించి మేము అడిగిన వెంటనే స్పందించి మాకు ఇచ్చినందుకు ఈ సభాముఖంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది తీసుకోవడంతో సరిపోదు, దీనిని వాడటంలోనూ ఉప పిల్లలు పిల్లలు దీన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళు అభివృద్ధిలోకి వెళ్ళినప్పుడే దీనికి సార్థకత చేకూరుతుంది. కాబట్టి దాని కొరకు మేము తీవ్రంగా ప్రయత్నం చేస్తాము. ఆ విషయాన్ని సభాముఖంగా తెలియజేస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
పేరు చెప్పండి.
నా పేరు G V Ramarao, Markazi high school head master.
Science day సందర్భంగా మాకు ఈ క్వాడ్రంట్ గ్రూప్ వాళ్ళు కొన్ని ఇట్లాంటి సహాయక కార్యక్రమాలు చేపడుతున్నారంటే మా అక్క ద్వారా తెలవడం ద్వారానే మేము కూడా మా స్కూల్లో హైయెస్ట్ స్ట్రెంత్ ఉన్నటువంటి స్కూలు, మా స్కూల్కి ఇవ్వండి అని అడగగానే వెంటనే స్పందించి మా స్కూల్కు కొంత సహాయం చేయడం జరిగింది. ఆ సహాయమును మేము ఎల్లకాలం గుర్తుపెట్టుకుంటాము. వాళ్ళు ఇచ్చిన రోజు ల్యాబ్ మెటీరియల్ ఇచ్చారు. అదే రోజు సైన్స్ డే కూడా అవడం మూలంగా ఇంకా మేము వాటిని బాగా అట్టహాసంగా అరేంజ్ చేసి సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతున్నది. ఇచ్చినందుకు ఈ సంస్థకు వారికి కూడా విద్యా శ్రీధర్ రెడ్డి గారికి, కోన శ్రీధర్ రెడ్డి గారికి, ఇంకా వాళ్ళ టీం మెంబర్స్కి అందరు కూడా మా స్కూలు అండ్ స్టాఫ్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇంకా కూడా ఇట్లాంటి అంటే పుట్టినటువంటి గడ్డ మీద మమకారంతో ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా ఎన్నో చేసి ఇలాంటి స్కూళ్ళను చేదోడు వాదోడుగా సహాయం చేసుకుంటూ మా పిల్లల అభివృద్ధిలో వాళ్ళు కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాము. ఇవన్నీ కూడా సమకూర్చినందుకు వారికి మా స్కూల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మీ పేరు చెప్పండి.
నా పేరు రమాదేవి అండి, బయాలజికల్ టీచర్.
Vamsi అన్న చెప్పినట్టు we wanted to give something. మేము వాళ్ళ మన పుట్టి పెరిగిన దానికి ఇవ్వడానికి మేము తోడ్పడుతున్నాము. అండ్ దాంతోపాటు మన టీచర్ రమాదేవి గారు అండ్ శ్రీధర్ గారు, నాన్నగారు మాకు వచ్చి రీచ్ అయినప్పుడు we thought we give you back మా ఇద్దామని అనుకున్నప్పుడు ఇదంతా అనుకోకుండా అన్ని కలిసి వచ్చినాయి మాకు.
సార్, కొంచెం ఇటు తిరగండి.
అందరం ఒకటి దగ్గరికి వచ్చినాం మేము. And that one National Science Day రావడం వల్ల we are very happy. Thank you అందరికి.